పౌలు గారు ఫిలేమోనుకు రాసిన లేఖ. పౌలు గారు రాసిన పత్రికలన్నిటిలో కూడా ఈ యొక్క గ్రంథము, ఈ లేఖ చాలా చిన్న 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 లేఖగా మనకు కనిపిస్తూ ఉంది. ఒకే ఒక అధ్యాయం, 25 వచనాలు కలిగి ఉంది ఈ గ్రంథం. అయితే ఇంతకుముందు నేను ఈ లేఖను చదివినప్పుడు దీంట్లో మనకు కావలసిన అంశం ఏముందా అని అనిపించింది నాకు. దాదాపు ఒక 4-5 సార్లు ఈ గ్రంథాన్ని నేను చదవడం జరిగింది. ఫస్ట్ 2-3 సార్లు చదివినప్పుడు అసలు ఈ లేఖలో దేవుడికి సంబంధించిన అంశాలు ఏమి లేవు కదా, అసలు ఈ లేఖని బైబిల్ గ్రంథంలో ఎందుకు పెట్టారని కూడా ఒక సందేహం కలిగింది నాకు. అయితే అనుకోకుండా ఇంకోసారి చదివేటప్పుడు కాలక్రమేణా కొంచెం కొంచెం అర్థమవుతూ ఉంది, అసలు దీంట్లో ఏముంది ఏందని చూసుకుంటే కొంచెం కొంచెం అర్థమవుతూ ఉంటే అసలు ఏమీ లేదనుకున్న లేఖలోనే చాలా విషయాలు ఉన్నట్లుగా తెలియపరచడం జరిగింది. అసలు మొట్టమొదటిగా ఈ లేఖలో అసలు ఏమి లేదు కదా, మనకు పనికొచ్చే మ్యాటర్ ఏమి లేదు కదా, అసలు ఈ గ్రంథాన్ని బైబిల్ ఎందుకు పెట్టాడని నేను అనుకున్నాను. కానీ ఏ ఉపయోగం లేకుండా దేవుడు బైబిల్లో పెట్టడో అనడానికి కారణంగా మనకి ఫిలేమోను లేఖ కనిపిస్తూ ఉంది. అయితే పౌలు గారు ఫిలేమోనుకి రాశాడు. ఇది ఒక సంఘం కూడా కాదు, పర్సనల్గా రాశాడు. ఫిలేమోను అనే ఒక వ్యక్తికి పౌలు గారు ఒక లేఖ పంపించాడు. ఆయన పర్సనల్ లేఖ అది, అది సంఘానికి చెప్పిన మాటలు కూడా కాదు. ఫస్ట్ నేను చదివినప్పుడు కూడా అదే అనుకున్నాను, ఇది ఒక పర్సనల్ లేఖ కదా, అసలు ఈ సంఘానికి దీనివల్ల ఏం ఉపయోగం ఉందని కూడా అనుకోవటం జరిగింది. అయితే దీంట్లో చాలా విషయాలు ఉన్నాయి. ఒకే ఒక అధ్యాయం, మనకి 25 వచనాలు మాత్రమే ఈ లేఖ మనకు కనిపిస్తూ ఉంది. మనం దాన్ని కొద్దిసేపు ధ్యానించుకో ప్రయత్నం చేయగలిగితే ఈ ఫిలేమోను అనే ఒక వ్యక్తి, ఇంతకుముందు మనం ఎన్నోసార్లు చదువుకుంటూ ఉంటాం, కొలస్సీలకు రాసిన పత్రిక అని చదువుకుంటూ ఉంటాం. పునీత పౌలు గారు కొలస్సీలకు రాసిన పత్రిక అనేది ఇంకొక గ్రంథం కూడా ఉంది. అయితే ఈ ఫిలేమోను అనే వ్యక్తి ఆ కొలస్సీల సంఘానికి సంబంధించిన మనిషి. ఈయన కొలస్సీ పట్టణంలో ఉన్న సంఘానికి సంబంధించిన వ్యక్తి, ధనికుడు, సంఘం ఎట్లా శ్రద్ధ కలిగిన వ్యక్తిగా మనకి కొలస్సీ పత్రికలో కనిపిస్తూ ఉంటుంది. దీని గురించి ఎంతటి దేవుడంటే ఎంత అభిమానము, ఎంతటి భయం అనేది ఫిలేమోనికి మనం చూసుకుంటే, ఈయన కొలస్సీ పట్టణంలో ఉన్న సంఘంలో ఒక సభ్యుడిగా ఉన్నా కూడా ఆ కొలస్సీ సంఘానికి ఒక చర్చి అలాంటిది ఏమీ లేదు. ఆ రోజుల్లో చర్చిలు కూడా లేవు.
అయితే ఈ ఫిలేమోను డబ్బు ఉన్న మనిషిగా, ధనికుడిగా కనిపిస్తున్నాడు కాబట్టి ఆయన యొక్క ఇంటినే చర్చిగా మార్చేసినట్లు మనకు కనిపిస్తూ ఉంది. ఆయన యొక్క ఇంటిని చర్చిగా మార్చేశాడు. అంటే ఆ కొలస్సీకి సంబంధించిన ప్రతి సంఘంలో ఉన్న ప్రతి సభ్యుడు కూడా ఈ రోజున మనం ఏ విధంగా మనం చర్చిలో గుమిగూడుకుంటూ ఉన్నామో ఆ రోజున కొలస్సీ సంఘ ప్రజలు మొత్తం కూడా ఈ ఫిలేమోన్ ఇంట్లోనే గుమికూడుకొని ఆరాధన చేసుకునేవాళ్ళు దేవునికి. ఈ ఫిలేమోన్ అనే వ్యక్తి పునీత పౌలు గారు ఎఫెసీ సంఘంలో పరిచారం చేస్తున్నప్పుడు ఈ ఫిలేమోన్ అనే వ్యక్తి పౌలు ద్వారా వాక్యం విని మారు మనసు పొంది దేవుణ్ణి తెలుసుకున్న వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. పౌలు ద్వారా ఈయన బాప్తిసం తీసుకున్నాడో లేదో వాక్యంలో అయితే నాకు కనపడలేదు, కానీ పౌలు యొక్క వాక్కును విని ఈయన మారు మనసు పొంది దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తిగా కొలస్సీ సంఘంలో ఒక ప్రధానమైన సభ్యుడిగా మనకి కనిపిస్తూ లేఖనాల ద్వారా మనకు కనిపిస్తూ ఉన్నాడు. అయితే ఇతనికి బాగా డబ్బు ఉన్న వ్యక్తి కాబట్టి ఇతనికి అనేక మంది దాసులు కూడా ఉన్నారు. ఈయన కింద పనిచేసే అనేక మంది దాసులు కూడా ఉన్నట్లుగా కూడా మనకి లేఖనాల ద్వారా కనిపిస్తూ ఉంది. అయితే దాసులు అంటే ఎవరు? దాసులు అంటే మనం బైబిల్ గ్రంథాన్ని అడగగలిగితే మొట్టమొదటి ఆది కాండంలోనే యాకోబు కుమారులైన 12 మంది కుమారులు యోసేపును ఐగుప్తు దేశానికి పోతీఫరు అనే రాజు దగ్గర పనిచేసే ఉద్యోగికి యోసేపును అన్నదమ్ములు అమ్మివేయడం జరిగింది. అదే యోసేపు పోతీఫరు అనే సైనికుని దగ్గర వారి ఇంట్లో పెరిగి తర్వాత ఆ యొక్క ఐగుప్తు దేశానికే రాజు అయినట్లుగా కూడా మనకి ఆది కాండంలో మనకు కనిపిస్తూ ఉంది. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా దాసి అంటే బానిస, ఒక రకంగా చెప్పుకోవాలంటే బానిస. ఈ రోజున మనం మార్కెట్లో ఏ విధంగా మనం వస్తువులు కొనుక్కుంటూ ఉన్నామో ఆ రోజులు కూడా మనుషుల యొక్క మెడలో ఒక పలక రాసి అతని యొక్క ఖరీదు రాసి బానిసత్వంగా పంపించడానికి అమ్మేవాళ్ళు మనుషుల్ని. అదేవిధంగా యోసేపును కూడా అమ్మటం జరిగింది. వెలచ్చి పోతీఫర్ రాజు కొనుక్కోవడం జరిగింది. అలాగే ఇతని దగ్గర పనిచేసే వాళ్ళు అనేక మంది బానిసలు ఉన్నారు. బానిసలు అంటే ఇక్కడ ఫిలేమోను దగ్గర ఒనేసిము అనే ఒక బానిస మనకి ఈ ఫిలేమోను పత్రికలో కనిపిస్తూ ఉన్నాడు. ఒనేసిము అనే ఒక బానిస ఫిలేమోను దగ్గర ఉన్నాడు. అయితే ఆ బానిస ఒకానొక రోజున ఒక తప్పిదం చేసి పారిపోయినట్లుగా కూడా మనకి లేఖనాల ద్వారా కనిపిస్తూ ఉంది.
అది ఏం చేశాడో డైరెక్ట్గా చెప్పలేదు, కానీ పౌలు గారు దాని గురించి మాట్లాడుతూ ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉన్నాడు. 18వ వచనంలో, నీ పట్ల అతడు ఎట్టి తప్పు వనర్చి ఉన్నను లేక నీకు ఏమైనా రుణపడి ఉన్నను అది నా లెక్కలో కట్టుకొనుము అనే మాట పౌలు గారు మాట్లాడాడు. నీ పట్ల అతడు ఎట్టి తప్పు వనర్చి ఉన్నను లేక నీకు ఏమైనా రుణపడి ఉన్నను అది నా లెక్కలో కట్టుకొనుము. ఒనేసిముకు రాసిన లేఖ ఇది, ఫిలేమోనుకు రాసిన లేఖ. పౌలు గారు ఆ లేఖలో చెప్తూ ఉన్నాడు, నీ పట్ల అతడు ఎట్టి తప్పిదము చేసినను, ఆ వ్యక్తి నీకు ఎలాంటి రుణము ఉన్నను అది నా లెక్కలో వేసుకోనుమని చెప్తూ ఉన్నాడు. ఎవరు అతడు? ఎవరి గురించి మాట్లాడుతున్నాడు పౌలు గారు ఫిలేమోనికి లెటర్ రాస్తూ? ఆ లెటర్లో అతడు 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 అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరంటే అతడు ఈ ఫిలేమోనికి యొక్క బానిస అయిన ఒనేసిము. ఇది పౌలు దగ్గరికి ఎలా వెళ్ళింది ఈ అంశం మనం చూసుకోగలిగితే, ఈ ఒనేసిము దొంగతనం చేసాడో మనకు తెలియదు, దొంగతనం చేసి ఉండొచ్చు కాబట్టి రుణపడి ఉన్నాడనే మాట పౌలు గారు మాట్లాడుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఏదో తప్పు చేసి ఒనేసిము ఫిలేమోన్ దగ్గర నుంచి పారిపోయినట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే పారిపోయిన బానిసలను కానీ ఆ రోజుల్లో మనకి మరలా కానీ దొరికితే మాత్రం సింహాలకి ఎరగా వేసేవాళ్ళని మనకి లేఖనాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైతే మన కింద పనిచేసే ఒక వ్యక్తి, ఒక బానిస పారిపోతే మరలా తిరిగి అతను మనకి దొరికితే మాత్రం అతనికి సింహాలకి ఆహారంగా వేస్తారు అనే దానికి అనేక లేఖనాల ద్వారా మనకు కనిపిస్తూ ఉన్నాయి ఆ రోజుల్లో. అయితే ఈ ఒనేసిము పారిపోయాడు, తప్పిదం చేసి ఫిలేమోని ఇంట్లో తప్పిదం చేసి పారిపోయాడు. పారిపోయి ఎక్కడ పోయాడు? రోమ్ నగరానికి పోయాడు. రోమ్ నగరం ఇదంతా జరిగింది కొలస్సీ పట్టణం. కనీసం రోమ్ నగరానికి కొలస్సీ పట్టణానికి ఎంత దూరం ఉంటుందంటే దాదాపు 2000 చిల్లర కిలోమీటర్లని మనకి లేఖనాల ద్వారా అర్థం చేసుకోవచ్చు. అంటే 2000 కిలోమీటర్లు అంటే చాలా దూరం. అంటే మనం ఇప్పుడు ఆసియా ఖండంలో ఉన్నాం, అతడు యూరోప్ ఖండానికి వెళ్ళినట్లుగా కూడా మనకి ఆ పౌలు గారు సువార్త లేఖల బైబిల్ చివరిలో మనకి మ్యాపులు కనిపిస్తూ ఉంటాయి. అంటే పౌలు గారు సువార్త ఏ ఏ ప్రదేశాల్లో సువార్త చేశాడు అనేది మనకి బైబిల్ లాస్ట్ ఆఖరిలో ఒక మ్యాపులు కనిపిస్తూ ఉంటాయి. ఆ యొక్క మ్యాపుల ఆధారంగా ఈ కొలస్సీ పట్టణానికి రోమ్ నగరానికి దాదాపుగా 2000 చిల్లర కిలోమీటర్లు ఉన్నట్లుగా మనం గ్రహించవచ్చు. అయితే వెళ్ళి అది దేవుని చిత్తమో లేకపోతే యాదృచ్ఛికమో తెలియదు కానీ ఆ ఒనేసిము అనే అతను, పారిపోయిన అతను రోమ్ నగరంలో బందీగా ఉన్న పౌలు దగ్గరికి చేరాడు.
అప్పుడు రోమ్ నగరంలో పౌలు గారు బంధించబడ్డాడు, చెరసాల్లో ఉన్నట్లుగా మనకి అపోస్తుల కార్యములు 28వ అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉంటుంది ఇదంతా. అయితే చెరసాలంటే చెరసాల కాదు, గృహ నిర్బంధం చేశారు అక్కడ. గృహ నిర్బంధం అంటే ఈయన బయటికి వెళ్ళటానికి లేదు, కానీ హౌస్ అరెస్ట్ ఈరోజు రాజకీయ నాయకులు కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏ విధంగా అయితే బయటకు వస్తే అల్లర్లు జరుగుతాయేమో అని చెప్పి వాళ్ళని ఇంట్లో నుంచి బయటకు రాకుండా హౌస్ అరెస్ట్ చేసిన సందర్భాలు మనం కూడా చూస్తూ ఉంటాం. ఆ విధంగానే పౌలు కూడా ఆ రోజు పౌలు యూదులు చంపాలని కసితో ఉన్నప్పుడు ఇతని బయటకు రాకుండా ఒక నిర్బంధం చేసినట్లుగా రోమా సామ్రాజ్యంలో అధికారులు మనకి ఇదంతా అపోస్తుల కార్యములు 28వ అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే రోమ్ నగరంలో ఆయన బందీగా ఉన్నాడు. ఆయన దగ్గరకు అనేక మంది వస్తూ ఉన్నారు, వాక్యం వింటూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు తప్ప ఆయన బయటకు రావడానికి అవకాశమే లేదు. ఆ సందర్భంలో ఈ ఒనేసిము అని అతను కూడా, అది యాదృచ్ఛికంగా జరిగిందో తెలియదు, కానీ దేవుడే పంపించాడో మనకు తెలియదు, కానీ ఆయన పౌలు దగ్గరికి వెళ్ళడం జరిగింది. మరి ఈ దొంగతనం చేసిన వ్యక్తి పౌలు దగ్గరికి వెళ్ళినప్పుడు పౌలు ఏం చెప్పుంటాడు ఆయనకి? పౌలుకు తెలిసింది ఒకటే, వాక్యం చెప్పడమే ఆయనకి తెలుసు. వాక్యం చెప్పడమే పౌలుకు తెలుసు. జైల్లో ఉన్న వాక్యం చెప్తాడు, బయట ఉన్న కూడా వాక్యమే చెప్తాడు. అయితే ఆయనకి వాక్యం చెప్పడం జరిగింది. ఆ వాక్యం ద్వారా ఆ ఒనేసిము అనే అతను కూడా ఒక మారు మనసు పొంది, పౌలు దగ్గర ఏ విధంగా ఫిలేమోను మారు మనసు పొంది ఆత్మీయ జీవితంలో బలపడ్డాడో, ఈ ఒనేసిమని కూడా పౌలు దగ్గర వాక్యం విని మారు మనసు పొంది ఆత్మీయంగా బలపడ్డాడు. ఏ విధంగా ఎంత ఆత్మీయతలో బలపడ్డాడంటే అతని గురించి పౌలు గారు కూడా ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నాడో మనం చూసుకుందాం. 1వ అధ్యాయం 10వ వచనంలో, నేను చెరసాలలో ఒనేసిమునకు తండ్రిగా మారాను. ఒనేసిము పారిపోయి వచ్చిన నా దగ్గరకు వచ్చిన ఒనేసిముకు నేను తండ్రినయ్యానని పౌలు గారు చెప్తూ ఉన్నాడు. అంటే తండ్రి అంటే ఆయనకు పుట్టిన వాళ్ళనే అర్థం కాదు, కానీ ఆత్మీయ తండ్రిగా మనం అర్థం చేసుకోవాలి. అంటే ఆయన యొక్క వాక్యం విని ఆయన ద్వారా దేవుడు ఎవరో తెలుసుకొని దేవుని యందు బలపడిన వ్యక్తిగా మనం అర్థం చేసుకోవాలి. ఈ మాట మాట్లాడుతూ ఇదంతా ఒక కథలాగా మీకు ఎందుకు చెప్పానంటే, ఈ కథ చెప్పకపోతే మనకి ఈ యొక్క లేఖ పరిస్థితి మనకు అర్థం కాదు. ఫిలేమోను ఎవరో మనకు తెలిసింది, ఇప్పుడు ఒనేసిము అనే అతను ఎవరో మనకు తెలిసింది. ఇతను పౌలు దగ్గరికి వెళ్ళడం జరిగింది. పౌలు దగ్గరికి వెళ్ళాక ఆయన మారు మనసు పొందడం జరిగింది. అక్కడి నుంచి పౌలు గారు మరలా తిరిగి ఈయన ఎవరి దగ్గర నుంచి అయితే వచ్చాడో అతని దగ్గరికే పంపించాలని నిశ్చయించుకొని ఒక లెటర్ రాయడం జరిగింది. ఆ లెటరే ఈరోజు మనం చదువుకున్న ఫిలేమోనుకు రాసిన లేఖ. అంటే ఈ ఒనేసిమును గూర్చి ఫిలేమోనునికి పౌలు గారు రాస్తూ ఉన్నాడు. ఈ లేఖలో కనీసం ఒక 11 మంది మనకి సభ్యులు కనిపిస్తున్నా కూడా మెయిన్ ప్రధానంగా పౌలు, ఫిలేమోను, ఒనేసిము ఈ మూడు క్యారెక్టర్లే మనకి ఈ గ్రంథంలో కనిపిస్తూ ఉంటాయి.
ఇక అక్కడి నుంచి ఒనేసిమును మారు మనసు పొందాక పౌలు తన కుమారుడుగా అంగీకరించి అతని యజమాని అయిన ఫిలేమోను దగ్గర పంపించటానికి లేఖ రాస్తూ 1వ అధ్యాయం 1వ వచనం నుంచి ఈరోజు మనం చదువుకున్న లేఖలోకి మనం వెళ్దాం. యేసు క్రీస్తు కొరకు బందీ అయిన పౌలు, యేసు క్రీస్తు కొరకు బందీ అయిన పౌలు వ్రాయినది ఏమనగా, లెటర్ రాసేటప్పుడు రాస్తూ ఉన్నాడు. మొట్టమొదటి మాట ఎవరు? ఫిలేమోను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నేను యేసు క్రీస్తు కొరకు బందీ అయి ఉన్న పౌలుని నేను వ్రాస్తూ ఉన్నాను. అలాగే మాకు ప్రియమైన తోడివాడైన ఫిలేమోనుకు వ్రాయినది, మన సహోదరియగు అప్పియకును మన తోడి సైనికుడగు అర్కిప్పునకును నీ ఇంట సమావేశమగు దైవ సంఘమునకు వ్రాయినది. అంటే ఇక్కడ ఒక్క ఫిలోమనునికే కాదు, ఆ ఫిలోమనునికి రాస్తూ అతని భార్య అయిన అప్పియకును అతని కుమారుడైన అర్కిప్పుకును, ఆ ఇల్లే చర్చి కాబట్టి ఆ చర్చికి ఆ వచ్చిన సమావేశమైన ప్రతి వారికి నేను ఈ లెటర్ రాస్తూ ఉన్నానని చెప్పి మొట్టమొదటిగా శుభవచనాలు పలుకుతూ లెటర్ రాస్తూ బిగిన్ చేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఒక్క మాట, రెండు మాటలు మనం చెప్పుకోవాలంటే ఇది డైరెక్ట్గా చెప్పొచ్చు పౌలు గారు, ఇదిగో ఫిలేమోను నీ దగ్గర పనిచేసిన ఒనేసిము నీ దగ్గర తప్పు చేసి నా దగ్గరకు వచ్చాడు, నా దగ్గర మారిపోయాడు కాబట్టి నేను నీ దగ్గర పంపిస్తున్నాను కాబట్టి చేర్చుకొని చెప్పొచ్చు. కానీ పౌలు అలా చెప్పకుండా ఫిలేమోను గురించి కూడా ఆ ముందు ఆయన యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ, డైరెక్ట్గా చెప్పకుండా ఆయన యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ వచ్చాడు పౌలు గారు. ఫిలేమోను గురించి, ఫిలేమోను యొక్క ప్రేమ గురించి, ఫిలేమోను యొక్క విశ్వాసం గురించి రెండు మాటలు మాట్లాడాడు. ఏలైనా ప్రభువైన యేసు క్రీస్తు ఎడల పవిత్రులందరి ఎడల నీకు ఉన్న ప్రేమను విశ్వాసమును గూర్చి నేను విని ఉన్నాను. నీ యొక్క ప్రేమ, నీ యొక్క విశ్వాసం, నీ యొక్క సంఘ సభ్యుల మీద ఏ విధంగా ప్రవర్తన చేస్తూ ఉన్నావో నాకు తెలిసింది అని ఇక్కడ మాట్లాడుతూ, విశ్వాసమందు నీతోడి మా సహవాసము మనము క్రీస్తునందు కలిగి ఉన్న ప్రతి ఆశీర్వాదమును మరింత సుబోధకము మనర్చునుగాక అని నా ప్రార్థన. నా సోదరుడా, నీ ప్రేమ నాకు అమిత ఆనందమును ఊరటను కలిగించినది. ఏలైనా పవిత్రుల మనస్సులకు నీవు విశ్రాంతిని కలిగించితివి. ఈ మాట ఎందుకు మాట్లాడాడంటే పౌలు గారు కొలస్సీ సంఘంలో ప్రతి వారిని కూడా ఫిలేమోను ఆదరిస్తూ వారికి సహాయం చేస్తూ, అలాగే మన ఆ రోజుల్లో దేవాలయం లేని సందర్భంలో కూడా ఆయన యొక్క ఆలయాన్నే సంఘానికి ఇచ్చి ఆ సంఘకు సంబంధించిన ప్రతి పనిని కూడా ఆ ఇంట్లో నిర్వహణ చేస్తూ ఉండటం వల్ల పౌలు గారు అమితంగా ఫిలోమోన్ని ప్రేమించినట్లుగా కూడా మనకి ఈ యొక్క వాక్యం ద్వారా కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఏం మాట్లాడుతూ ఉన్నాడు? నీ దగ్గర నుంచి వచ్చిన ఒనేసిము, ఇదిగో 10వ వచనంలో మనకు కనిపిస్తూ ఉన్నాడు. నేను చెరసాలలో ఒనేసిమునకు తండ్రిగా మారాను, ఆ బిడ్డ కొరకు నీకొక మనవి చేయుచున్నాను. పౌలు గారు వాస్తవంగా ఫిలోమోనుకు ఆర్డర్ వేయొచ్చు, ఎందుకంటే ఫిలేమోను పౌలు యొక్క శిష్యుడు. పౌలు ఏ విధంగా చెప్తే ఆ విధంగా ఫిలేమోను చేయాలి, కానీ ఆర్డర్ వేయొచ్చు. కానీ ఆర్డర్ వేయకుండా నీకొక మనవి చేస్తున్నాను, లెటర్లో రాస్తూ ఉన్నాడు. నేను నీకొక మనవి చేస్తున్నాను అని చెప్పి మొట్టమొదటిగా వచనం రాసి, పూర్వము నీకు అతడు ఎట్టి ప్రయోజనకారియు కాడు, కానీ ఇప్పుడు అతడు నీకును నాకును ఉపయోగపడును. ఎవరు అతడు? అతడు అతడు అంటే ఆ ఒనేసిము, ఫిలోమోన్ దగ్గర నుంచి పారిపోయిన వ్యక్తి ఒనేసిము ఇంతకుముందు నీ దగ్గర ఉన్నాడు కదా, అప్పుడు అతడు ఎలాంటి ఉపయోగమైన మనిషి కాదు, కానీ ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన మారు మనసు పొంది దేవునికి అంగీకార యోగ్యుడిగా ఉన్నాడు కాబట్టి, ఇదివరకు నీ దగ్గర ఉన్నట్లుగా లేడు కాబట్టి ఇప్పుడు అతన్ని నీ దగ్గర చేర్చుకోమని మాట్లాడుతూ ఉన్నాడు. అతని గురించి ఒక గొప్ప విషయం మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నా హృదయమైనటువంటి అతనిని నీ వద్దకు త్రిప్పి పంపుచున్నాను. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ ఒనేసిము నా ప్రాణం అని పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఒనేసిము నా ప్రాణం, ఒకప్పుడు బానిస, ఫిలేమోను దగ్గర ఒనేసిము ఒకప్పుడు బానిస, కానీ ఇప్పుడు పౌలు గారు అతడు నా ప్రాణంతో సమానం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడంటే అతడు ఏ విధంగా దేవునికి అంగీకార యోగ్యుడిగా మారిపోయాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ చెప్పుకుంటూ వస్తూ సువార్త కొరకు చెరయందు ఉన్నప్పుడు నీకు బదులుగా నాకు సహాయపడుటకు అతనిని ఇచట నా వద్దనే ఉంచుకోవలనని ఉన్నది. వాస్తవంగా ఇప్పుడు నేను సువార్త చేయటానికి బయటకు రావడానికి అవకాశం లేదు, నేను చెరయందు ఉన్నాను కాబట్టి నాకు సహాయకుడిగా అతన్ని నేను ఉంచుకోవచ్చు. కానీ ఎంతైనా నీకు బానిసగా ఉన్నాడు కాబట్టి, నీకు సంబంధించిన మనిషి, నీ ఆస్తి కాబట్టి, తప్పు చేసి పారిపోయి వచ్చాడు కాబట్టి అతన్ని మళ్ళీ నేను తిరిగి మార్చి నీ దగ్గరికి పంపిస్తున్నాను, అతన్ని స్వీకరించమని ఇక్కడ వేడుకున్నట్లుగా కూడా పౌలు గారు మనకు కనిపిస్తూ ఉంది.
కానీ నాకు సాయం చేయవలసినదిగా నిన్ను నిర్బంధింపను, నీవు నీకు ఇష్టము వచ్చిన ప్రకారము చేయుటయే నా అభిమతము, కనుక నీ సమ్మతి లేక నేను ఏమీయూ చేయను. చూడండి, పౌలు గారు ఇక్కడ ఎంత తగ్గించుకొని మాట్లాడుతూ ఉన్నాడంటే, వాస్తవంగా ఫిలేమోన్ అనే వ్యక్తి పౌలుకి శిష్యుడు, ఆర్డర్ అయ్యొచ్చు, ఇదిగో నేను ఒనేసిముని దగ్గర పంపుతున్నాను, అతని యొక్క సంఘంలో చేర్చుకోమని చెప్పొచ్చు. కానీ ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చు, అతను నా ప్రాణం, నా హృదయం లాంటి వాడు, దేవునికి దగ్గరగా ఉన్నవాడు, మారి మనసు పొందినవాడు, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చి అతన్ని గురించి హెచ్చించి చెప్పి లాస్ట్కి చేర్చుకోమని చెప్పకుండా నీ ఇష్టం, ఇదిగో ఇతనిలో ఉన్న మారు మనసు అయితే పొందాడు, ఇప్పుడు చేర్చుకుంటావో లేదో నీ ఇష్ట ప్రకారమే చేయమని చెప్పి కూడా ఫిలోమోనికి అభ్యర్థించినట్లుగా కూడా మనకి ఈ వాక్యం ద్వారా కనిపిస్తూ ఉంది. అయితే ఆయన గురించి చాలా విషయాలు చెప్పాడు. ఇంతకుముందు దేనికి పనికిరాని వ్యక్తి, నీ దగ్గర ఇంతకు ముందు ఉన్నప్పుడు అతను దేనికి పనికిరాని వ్యక్తిగా, ఒక దొంగగా ఉన్నాడు. కానీ ఇప్పుడు దేవునికి అంగీకార యోగ్యుడిగా మారి ఒక సేవకుడుగా, అంటే సేవకుడి కంటే ఎన్నో రెట్లు అధికంగా కనిపిస్తూ ఉన్నాడని చెప్పి పౌలు గారు అతని యొక్క గొప్పతనాన్ని ఫిలోమోనికి వివరించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. కనుక నన్ను నీ భాగస్వామివిగా నీవు ఎంచినచో నాకు నీవు స్వాగతం ఇచ్చినట్లే అతనికి స్వాగతం మిమ్ము. నువ్వు నా భాగస్వామి అయితే నన్ను ఏ విధంగా నీవు అంగీకరిస్తావో, ఇదిగో నేను పంపించే నీ యొక్క బానిస ఇప్పుడు బానిస కాదు, సహోదరుడుగా మారాడు, సంఘంలో సహోదరుడుగా మారాడు. ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసముంచి మారు మనసు పొందాడో ఆ క్షణమే అతని యొక్క దాసుడిగా తీసివేసి సహోదరుడిగా మారడం జరిగింది. కాబట్టి నన్ను ఏ విధంగా నీవు అంగీకరిస్తావో ఆ విధంగా అతన్ని కూడా నీవు అంగీకరించాలని ఫిలోమోనికి రాస్తూ ఉన్నాడు. సరే, ఇదంతా రాశాడు. ఈ ఫిలేమోను వెళ్ళాడో లేదో మనకి ఈ గ్రంథంలో అయితే మనకు తెలియదు, కానీ నీ దగ్గరికి పంపుతున్నాను, అతన్ని నీ సంఘంలో చేర్చుకో. అతను ఎదవటికి అంటే ముడిపటి మనిషి కాదు, ఇప్పుడు చాలా మారిపోయాడు, సేవకుల కంటే ఎన్నో రెట్లుగా ఎదిగిపోయాడు, దేవుని యందు స్థిరత్వం కలిగి ఉన్నాడు. కాబట్టి మీరు మీ ఇంట్లో దొంగతనం చేసినా అతన్ని దొంగగా ఎంచకుండా ఒక సోదరుడుగా ఆహ్వానించమని ఒక రిక్వెస్ట్గా పౌలు గారు ఫిలోమోనికి వ్రాశాడు. దీని యొక్క నీతి ఇంతకుముందు నేను మొట్టమొదటి చెప్పిన మాటగానే ఈ గ్రంథం చదివినప్పుడు నాకు అర్థం కాలేదు, అసలు దీంట్లో ఏముంది. ఒక లెటర్ రాశాడు, అతను ఎవరో దొంగతనం చేశాడు, తీసుకోమని లెటర్ రాశాడు కదా, దీంట్లో మనకు కావాల్సిన నీతి ఏంది ఉందనేది మొట్టమొదటిగా నాకైతే అర్థం కాలేదు. కానీ మనం లోతుగా ఆలోచిస్తే మాత్రం ఇక్కడ ఫిలోమోనికి బానిసైన ఒనేసిమునికి మధ్య పౌలు పాత్ర వహించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది.
ఫిలోమోనుకి యజమానుడికి, ఒనేసిము యొక్క బానిస యజమానుడికి బానిసకి మధ్య పౌలు గారు ఒక పాత్ర వహించారు. ఇద్దరి మధ్య ఒక పాత్ర వహించాడు. యజమానుడి దగ్గర దొంగతనం చేసిన వ్యక్తికి యజమానుడికి మధ్య పౌలు గారు ఉన్నాడు. దీన్ని గురించి మనం ఆలోచన చేసుకుంటే పాపులమైన మనం దేవునికి దూరంగా ఉన్నాం. ఈ యొక్క లేఖ ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన సారాంశం ఏంటంటే, అక్కడ సేవకుడుగా అక్కడ యజమానుడిగా ఫిలేమోను ఉన్నాడు, దాసులుగా ఒనేసిము ఉన్నాడు. కానీ యొక్క మన సంఘంలో యజమానుడిగా తండ్రి దేవుడు ఉన్నాడు, దాసులుగా పాపులమైన మనం ఉన్నాం. మరి అక్కడ పౌలు మధ్యవర్తిత్వగా ఉన్నప్పుడు మరి మన పాపులమైన మనకి ప్రభు అయిన తండ్రి దేవునికి మధ్యవారధిగా అక్కడ పౌలు ఏ విధంగా అయితే మధ్యవారధిగా ఉన్నాడో, ఇక్కడ మనకి మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవునికి పాపులమైన మనకు మధ్య వారధిగా ఉన్నట్లు ఈ యొక్క లేఖ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా యజమానుడు దగ్గర తప్పులు చేసిన ఒనేసిము ఏ విధంగా పౌలు దగ్గరకు వచ్చి మారగలిగాడో, అదేవిధంగా పాపులమైన మనము దేవుని దగ్గరకు వచ్చి యేసుక్రీస్తు ద్వారా మన పాపాలను కడిగేసుకొని ఏ విధంగా అయితే ఫిలేమోను అనే యజమానుడి దగ్గరికి ఒనేసిము వెళ్ళగలిగాడో, అదేవిధంగా యేసుక్రీస్తు ద్వారా మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలనేదే ఈ యొక్క లేఖ సారాంశంగా మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ వెళ్ళాలంటే మారు మనసు అనేది ఖచ్చితంగా మనకు కనిపిస్తూ ఉంది. ఒనేసిము ఒక దొంగగా ఉన్న వ్యక్తి పౌలు దగ్గరకు వెళ్ళి ఒక మాట వాక్కు విని, దేవుని యొక్క మాట విని మారిపోయాడు. ఆయన మారిపోయి గొప్ప సేవకుడుగా తయారయ్యాడు. మరలా తిరిగి ఏనాడు కూడా ఆయన పాపము చేసినట్టుగా కూడా మనకి ఎక్కడా కూడా కనపడదు. అదేవిధంగా సంఘమైన మనం గుమికూడుకొని ఇక్కడ ఉంటూ ఉంటాం, దేవుని యొక్క మాటలు ఎన్నో వింటూ ఉంటాం. మనం కూడా ఆ వాక్కును గ్రహించి మనం కూడా పాపులమైన మనం కూడా పాపాలను దూరం చేసుకోగలిగితే దేవునికి మనకి మధ్య యేసుక్రీస్తు వారధిగా ఉన్నాడు. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మన పాపాలు మన్నించబడి దేవుని దగ్గరికి చేర్చబడతాం అనేది ఈ లేఖ యొక్క సారాంశంగా మనం అర్థం చేసుకోవాల్సిన అంశంగా మనకు కనిపిస్తుంది. అయితే బైబిల్లో ఈ గ్రంథం చిన్న గ్రంథం, అన్ని గ్రంథాల్లో దాదాపు 73 గ్రంథాలకు కాను అన్నిటిలో కూడా చిన్న గ్రంథం ఇది. 25 వచనాలు మాత్రమే ఉంటాయి. సింపుల్గా చెప్పుకోవాలంటే ఈ గ్రంథం 5 నిమిషాల్లో మనం చెప్పుకోవచ్చు. ఫిలేమోను దగ్గర ఒక వ్యక్తి ఉండేవాడు, అతను దొంగతనం చేసి పారిపోయాడు, పౌలు దగ్గరికి వచ్చాడు, పౌలు గారు వాళ్ళకి వీళ్ళకి ఏదో సంధి కుదిర్చాడని చెప్పుకోవచ్చు. అది వాక్యం ఏదో ఒక మాట తీరుగా మనకు అర్థమవుతుంది తప్ప దీన్ని లోతుగా మనం గ్రహించగలిగితే ఏ విధంగా ఫిలేమోనుకి ఒనేసిముకి మధ్య వారధిగా పౌలు ఉన్నాడో, ఈరోజు దేవునికి పాపులమైన మనకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు అదేవిధంగా వారధిగా ఉన్నాడు అనేది మనం గ్రహించి ప్రతి తప్పిదాన్ని కూడా మనం మన్నించమని మన ప్రభు అయిన యేసుక్రీస్తుని కోరుతూ, యేసుక్రీస్తు మనకు ప్రసాదించిన వాక్కు, వాక్ అంటేనే క్రీస్తు, క్రీస్తును గ్రహించిన వ్యక్తి వాక్కును గ్రహించాలనేది ఈ ఒక్క అధ్యాయం ద్వారా పౌలు చెప్పిన సందర్భాన్ని మనం ఒక్కసారి జ్ఞాపకం పరుచుకొని మన ఆ యొక్క జీవిత విధానంలో నడవాలని ఈ యొక్క లేఖ ద్వారా మనకు స్పష్టం చేయడం జరిగింది. ప్రార్థన చేసుకుందాం.